నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి లక్ష్మీ నరసింహస్వామి దేవుడి గురించి చెప్తున్నారని అనుకోకండి. మనం ఈ కాలంలో ఎవరిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి? మనం లక్ష్మీ నరసింహస్వామిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి. లక్ష్మీ నరసింహస్వామిని ఇన్స్పైర్ అవుతే, నరసింహస్వామిని కనుక ఫాలో అయితే లక్ష్మీదేవి మన దగ్గర ఉండిద్ది. బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఇంకా దాని గురించి ఇంకేం చెప్పవసరం. ఎలాగంటే ఎలా ఇన్స్పైర్ అవ్వాలి చూడండి. రాక్షసుడు రకరకాల కోరికలు కోరుకుంటాడు. ఇంట్లో చనిపోకూడదు, బయట చనిపోకూడదు, కింద చనిపోకూడదు, పైన చనిపోకూడదు, ప్రాణం ఉన్నదాంతో చనిపోకూడదు, ప్రాణం లేని దాంతో చనిపోకూడదు, ఆడ చనిపోకూడదు, మగతో మగవాళ్ళతో చనిపోకూడదు, జంతువుతో చనిపోకూడదు, మనిషితో చనిపోకూడదు. ఇన్ని రకాల మెలికలు పెట్టినా కూడా చంపేశారుగా స్వామి. ఎలా అవతారం, సగం సింహం సగం మనిషి, ఇంట్లో కాకుండా బయట కాకుండా గడప మీద, ఆ కింద కాకుండా పైన కాకుండా కాళ్ళ మీద, ఇట్లా వాళ్ళు ఎన్నైతే ప్లాన్లు వేశారో అన్నిటికీ పొద్దున సాగకూడదు, రాత్రి సాగకూడదు అంటే సాయం సంధ్య వేళ. చూడండి ఎన్ని రకాల ప్లాన్లు వేసి చంపేశాడు అనేది. అంటే ప్రాణం ఉన్నది ప్రాణం లేనితో చంపాలంటే గోల్డ్తో చంపేశాడు. దానికి ప్రాణం ఉంది కానీ ప్రాణం లేదు. ఇన్ని రకాలు చెప్పినప్పుడు అయినా కానీ ఆయన జయించాడు. అట్లాగే మన లైఫ్లో కూడా మనం ఒకటే పని చేస్తాం, నాకు ఇదే వచ్చు, నేను ఇలాగే బతుకుతానన్న వాళ్ళు ఎదగలేరు. మనం ఎట్లయినా బతకగలగాలి. నేను ఈ చదువే చదువుతాను, నేను ఇంజనీరింగే చదువుతాను, నేను డిగ్రీనే చదువుతాను, నాకు డిగ్రీకి వచ్చే పనే చేస్తాను, నాకు బీటెక్కి వచ్చే పనే చేస్తాను, నేను పీజీకి వచ్చే పనే చేస్తానంటే నువ్వు బతకలేరు. అన్ని రకాలుగా చేయగలగాలి. స్కిల్ డెవలప్మెంట్ అంటారు. స్కిల్ డెవలప్మెంట్ ఉంటేనే మీ చదువుకు ఉపయోగం. ఒకవేళ మీకు ఏదైనా జాబ్ వచ్చినా, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఏఏ వచ్చింది, దాన్ని మీరు ఇముడించుకోవాలి. నేను నేర్చుకోను, నాకున్నది చాలు, నాకు పదిహేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉందంటే అది వచ్చిందంటే మీకు ఇంకో నాలుగేళ్ళు ఐదేళ్ళు నీకు జాబ్ పోయింది. అంటే నువ్వు ఎలా నేర్చుకోవాలి, ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఎదుటి వాళ్ళు ఎన్ని పరీక్షలు పెట్టినా ఆ పరీక్షలను గెలిచేటట్టుగా ఉండాలి. మనం చదువుకునే కోర్సులు కూడా కొన్ని ఉంటాయి చూడండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. లేడీసే ఉంటారు, ఈ చదువు కోసం ఇంటర్మీడియట్ కోర్సు తీసుకుంటారు హాస్టల్కి వెళ్ళి. టెన్త్ క్లాస్ దాకా ఎలాగోలా చదువుతున్నారు, ఇంటర్మీడియట్కి వెళ్ళంగానే హాస్టల్కి వెళ్ళి చదువుతారు. తర్వాత డిగ్రీ లేకపోతే బీటెక్ పీజీ చదువుతారు. చదివిన తర్వాత మ్యారేజ్ అయితే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు జాబ్ చేసి మ్యారేజ్ చేసుకుంటారు. భర్త వద్దంటాడు, ఆగిపోవాల్సింది జాబు. లేకపోతే మీకు అనారోగ్య సమస్యలు వస్తే జాబ్ ఆగిపోవాల్సిందే. అనారోగ్య సమస్యలు అంటే పిల్లలు పుట్టడం, రకరకాల సమస్యలు, పిల్లలు జాబ్ ఆగిపోవాల్సిందే. లేకపోతే మీరు వర్క్ చేసుకోలేకపోతున్నారు, ఇంట్లో వర్క్ బయట వర్క్ చేయలేకపోతున్నారు అంటే అప్పుడుదా చదువుకొని వచ్చి చేస్తారు, రెండు పనులు చేయలేకపోయారు, జాబ్ మానేస్తారు. అంటే ఇన్నాళ్ళు పాతిక సంవత్సరాల పాటు మీరు కష్టపడి చదివింది కేవలం రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం జాబ్ చేసి మానేయటానికా? అదే కనుక మీరు స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటా, ఇంటర్మీడియట్ కాడి నుంచి మీరు స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటా, రేపొద్దున నేను హస్బెండ్కి నేను ఉపయోగపడాలి, జాబ్ చేయడానికి ఉపయోగపడాలి, వర్క్ ఫర్ హోమ్ చేసుకోవడానికి ఉపయోగపడాలి, ఏమి లేదు నేను ఇంట్లో కూర్చొని ప్రాక్టీస్ పెట్టుకుని ఉపయోగపడాలి, ప్రైవేట్గా అయినా ఉపయోగపడాలి, ఇలా రకరకాల ఉపయోగపడే సీఏ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ కోర్సు. అది కష్టం కాదని అనుకోవద్దు. చదువుకునే వాళ్ళకి ఏదైనా కష్టం, చదవని వాళ్ళకి ఏదైనా కష్టం, చదివే వాళ్ళకి ఏదైనా తేలికే.
అది ఎంత ఉపయోగపడి చూడండి. మీరు సొంతంగా ప్రాక్టీస్ పెట్టచ్చు, ఎవరి దగ్గర జాబ్ చేయొచ్చు, వర్క్ ఫర్ హోమ్ చేయొచ్చు, మీ హస్బెండ్కి హెల్ప్ చేయొచ్చు, మీ హస్బెండ్ బిజినెస్ అయితే అలా అకౌంట్స్ చూసుకోవచ్చు. అసలు ఏం కాదు, మీరు ఫెయిల్ అయ్యారు, ఇంట్లో అకౌంట్ అయినా నేర్చుకోవచ్చు. మీకు అసలు ముందు కామర్స్ అంటే కామన్ సెన్స్ వచ్చింది మీకు. దాంట్లో ఉన్నది కోర్సు కామర్స్. కామర్స్ అంటే కామన్ సెన్స్ వచ్చేసిద్ది, అసలు స్కిల్ డెవలప్మెంట్ అవుతుంది అన్నీ. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే మీరు ఎప్పుడైతే ఆ కోర్స్ నేర్చుకున్నారో ఏ జాబ్ హోల్డర్ అయినా సరే, ఎంత కంపెనీకి వెళ్ళినా సరే రెండో స్టేజ్, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లో ఉంటాడు. సీఏ ఫస్ట్ స్టేజ్లో ఉంటారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తారు. ఏదైనా సరే డైరెక్ట్ ఓనర్తో అటాచ్మెంట్ ఉంటుంది. ఏ డౌట్ అయినా మిమ్మల్ని అడుగుతారు. ప్రతిదీ కూడా గ్రిప్ వస్తుంది మీకు. మీరు తర్వాత ఏదైనా బిజినెస్ పెట్టాలన్నా మీకు నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే ఒక కంపెనీలో వర్క్ చేసినప్పుడు హై లెవెల్ సీక్రెట్లు అన్నీ మీకు తెలిసిపోతాయి. మీరు కంపెనీ పెట్టాలన్నా పెట్టుకోవచ్చు. అంటే ఒక అవతారం లక్ష్మీనరసింహ సార్ అవతారం అనమాట. ఏదైనా నెట్టుకు రావచ్చు. అట్లాంటి కోర్సులు ఇంకా చాలా ఉంటాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ జీపీటీలు, ఇలాంటి కోర్సులు అంటే ఈ స్కిల్ ఉన్నాయని నేర్చుకుంటా ఉంటే మీకు వస్తుంది. స్కిల్తో పాటు వేరే చదువుతో పాటు స్కిల్ డెవలప్మెంట్ ఉండాలి. ప్రతి కోర్సుకి మీరు సైడ్ ఇంకో కోర్సు నేర్చుకోవటం, స్కిల్ డెవలప్మెంట్ కోర్సు నేర్చుకోవటం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకోవటం. చూడండి, రాబోయే రోజుల్లో ఏఐ వచ్చిన తర్వాత కొన్ని వేల లక్షల కోట్ల ఉద్యోగాలు పోతాయి. స్కిల్ డెవలప్మెంట్ ఉన్న వాళ్ళకి ఏలు గోటు కూడా కదిలించలేరు. కారణం ఏంటంటే వాళ్ళు ఇమిడించుకున్నారు, స్కిల్ పెంచుకున్నారు. స్కిల్ అనేది పని కూడా చేయాలండి. వర్క్ చేస్తేనే స్కిల్ డెవలప్మెంట్ అవుతుంది. ఒక పని ఇలా చేస్తే ఇలా కాకుండా ఎలా చేయొచ్చు అనేది మనకు ఆలోచన వచ్చింది. మనం వేసే పునాది రేపు ఫ్యూచర్లో ఏది చేసినా సరే ఇది ఉపయోగపడాలి. మళ్ళీ కొత్త పునాది వేయాలంటే వేయలేం. పాతి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చినా మళ్ళీ పునాది వేయాలంటే వేయలేం. పది సంవత్సరాల పునాది తీసేసి మళ్ళీ కొత్త పునాది వేసుకోవాలంటే వేసుకోలేం. దేవుడు ఉన్నా లేకపోయినా, నిజమైనా కాకపోయినా మనం దాని నుంచి దేవుడి దగ్గర నేర్చుకోవాల్సింది ఏంటి? ఎట్లయినా బతకటం, ఎలా అయినా మనం జయించవచ్చు. అందుకని నేను లక్ష్మీ నరసింహస్వామి చెప్పాను. అవకాశం ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా నరసింహస్వామి ఫోటో పెట్టుకోండి, ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో పెట్టుకొని రోజు దండం పెట్టుకోండి, గుడికి వెళ్తూ ఉండండి. మీరు ఆటోమేటిక్గా మీకు ఆ స్కిల్స్ వస్తూ ఉంటాయి. ఆ కథ చదువుతూ ఉండండి, ఆ చరిత్ర చదువుకుంటూ ఉండండి, అది నేర్చుకోండి, ఆటోమేటిక్గా మీ స్కిల్ డెవలప్మెంట్ అవుతుంది. దేవుడు లేకపోయినా సరే ఆయన దగ్గర నుంచి ఆ స్కిల్ నేర్చుకున్నట్టే కదా. కొంతమంది ఎన్ని మూడు నమ్మకాలు ప్రచారం చేస్తాను అనుకోవద్దండి. అసలు వాళ్ళు ప్రతి దాంట్లో కూడా మన దాంట్లో ప్రతి దాంట్లో కూడా ఓ సూక్ష్మం ఉందండి. ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే ప్రతి దానికి కేకే కోస్తారు. మనిషి చచ్చిపోయినా కేక్ కోస్తాడు, పుట్టినా కేక్ కోస్తాడు, బర్త్డే అయినా కేక్ వస్తాడు, మ్యారేజ్ డే అయినా కేక్, యానివర్సరీ డే ఏదైనా కేకే కోస్తారు. పండగ అయినా కేకే, జనవరి ఫస్ట్ అయినా కేకే, క్రిస్మస్ అయినా కేకే, ఏదైనా సరే కేకే. రకరకాల లవర్స్ డే రకరకాలు వస్తాయి, అన్నిటి కేకులే. మన ఇండియాలో అట్టా కాదండి, ప్రతి పండక్కి మారిపోద్ది. చూడండి, ఉగాదికి ఉగాది పచ్చడి, షట్రుచులు, ధనుర్మాసం చూడండి మనకి ఎన్ని రకాల ప్రసాదాలు, పులిహార, చక్కెర పొంగల్, కట్టి పొంగల్ ఎంత అద్భుతంగా ఉంటాయి. మిరియాలతో వేసి కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి. సంక్రాంతి పండగకి అరిసెలు ఎంత బలం, దీపావళి పండుగ గారెలు, తొలి ఏకాదశికి పేలాల పిండి. మన పండగలకి చూడండి గారెలు, వడలు ఇవన్నీ బలమైన ఆహారాలు, కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి. మనకి తొలి ఏకాదశికి చిక్కుడుకాయ గింజలు నెత్తిమీద పెట్టుకుని పోసుకోండి, స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా. పండక్కి పండక్కి మనకి ఐటమ్ మారిద్ది.
అదైతే చేసే వాళ్ళకి ఏమి ఉండదు, ఆ మైదా పిండి కేక్, పంచదార మైదా పిండి. అందుకనే మన దేవుడు నమ్మకపోయినా దేవుడు పూజ మీరే తింటారు కదా, దేవుడు అని తింటక. మీ గారెలు చేస్తే మీరే తింటారు, అరిసెలు చేస్తే మీరే తింటారు, ఉగాది పచ్చడి మీరే తింటారు, దేవుడే తిండు. దేవుడి పేరు చెప్పి మీరు తింటాం. అందుకని దేవుడిని అవాయిడ్ చేసేవాళ్ళు అయినా సరే దేవుడికి సంబంధించిన కార్యక్రమాలను అవాయిడ్ చేయకండి. మీ ఆరోగ్యం కోసం, మీ స్కిల్ డెవలప్మెంట్ కోసం నేను చెప్తాను. వినాయక చవితి ఉండ్రాలు తింటారు, ఆ పత్రి అవన్నీ కోసుకొస్తే ఏ దాంట్లో ఉన్నటువంటి సూక్ష్మ సూక్ష్మమైనటువంటి మనకి ఆ మూలికలన్నీ మనం లభిస్తాయి. నవరాత్రులకి ఎంత అద్భుతంగా ఉంటాయండి ప్రసాదాలు. శనగలు, కొబ్బరి, బెల్లం, మరరాలు, అటుకులు, ఇవన్నీ ఎంత బలమైన ఆహారం. పప్పు బెల్లాలు అంటారు, దసరాకి పప్పు బెల్లాలు తింటారు, శనగ పప్పులు, మరరాలు, బెల్లం వేసుకొని ఎంత బలమైన ఆహారం. మన ప్రతి పండక్కి ఒక రకమైన ఆహారాలు ఉన్నాయి, అయినా ఇమ్యూనిటీ పెంచిద్ది అనమాట. ఇప్పుడు లక్ష్మీనరసింహస్వామి పానకాల మంగళగిరి వెళ్తాం, పానకం ఎందుకు పోస్తాం? పానకం తాగితే మంచిది. అట్లనే మనం మంచి కార్యక్రమాలు చేసుకుంటాం. మీరు దేవుడు లేకపోయినా దేవుడు భక్తి లేదు, ఎల్లండి దండం పెట్టుకుని పానకం తాగిరండి, నష్టం ఏంటి మీకు? మిరియాలు బెల్లం కడుపు అంతా నీట్గా చేసింది. శ్రీరామనవమికి పప్పు బెల్లం పానకం తాగుతాం. ఆ కాలం ఎండాకాలం వచ్చింది శ్రీరామనవమి, అది మంచిది. అంటే ఎండాకాలంలో అది తాగమని అర్థం. పెసరపప్పు సలవ మనకు కూడా కార్యక్రమాలు చూడండి, అన్నప్రాసనకి ఒక రకమైనది, శ్రీమంతానికి ఒక రకం చలివిడి పెడతారు చలవని, మంచిది అనమాట. అలాగే మన పండగలకి ఇచ్చేటువంటి ఆహారాలు అన్నీ కూడా మంచి. ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయొద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా దైవభక్తి పెంచుకోండి, తగ్గించుకోండి, నమ్మండి, నమ్మకపోండి, ప్రతి ఒక్కళ్ళు మాత్రం ఈ ఆచారాలు పాటించండి. ప్రాక్టికల్గా రియల్గా మంచి జరుగుతుంది కదా. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన పండగలో ఉన్న ఔన్నత్యాన్ని పైకి తీసుకురండి, బయటికి తీసుకురండి, మన అందరూ నేర్చుకోండి, ఆనందంగా ఉంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.